సీఎం why Jaganmohan Reddy భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరివాడని, ఆయన విగ్రహావిష్కరణకు ప్రజలందరూ తరలిరావాలని ఎస్సీ కమిషన్ చైర్మన్ విక్టరప్రసాద్ అన్నారు. నగరంలోని R&B అతిథి గృహంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ నెల 19వ తేదీన విజయవాడ నగరంలో 125 అడుగులెత్తున ఏర్పాటు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం కన్నుల పండుగ జరుగుతుందని, కులాలకు మతాలకు అతీతంగా తరలివచ్చి విగ్రహావిష్కరణ జయప్రదం చేయాలని ప్రసాద్ అన్నారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ ఒంగోలు వచ్చిన సందర్భంగా మాల మహానాడు అధ్యక్షుడు బెల్లా చెన్నయ్య, కంకణాల ఆంజనేయులు, రమేష్, ఆదినారాయణ, సోషల్ వెల్ఫేర్ డిడి లక్ష్మణనాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒంగోలు పట్టణానికి రావటం ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల 19వ తారీఖున విజయవాడ నడిబొడ్డులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని, 125 అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. ఈ విగ్రహం టోమ్ 80, విగ్రహం 125 అడుగులు, అంటే 205 అడుగుల ఎత్తు, 400 కోట్ల ఖర్చుతో 20 ఎకరాల విస్తీర్ణంలో ఒక అద్భుతమైనటువంటి, ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన 19వ తారీఖున విజయవాడలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ 20 అంబేద్కర్ విగ్రహంతో పాటు అక్కడ 3000 మంది కూర్చునేటటువంటి మల్టీపర్పస్ కన్వెన్షన్ హాలు, మరో 2000 మంది కూర్చునే ఓపెన్ థియేటరు, బుద్ధిస్ట్ మాంక్స్ కూర్చునేటువంటి వాళ్ళకొక సపరేట్గా పెద్ద హాలు, 10,000 బుక్స్తో లైబ్రరీ, ఫౌంటైన్స్, అనేక రకాలైన సదుపాయాలు, అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం భారతదేశంలో ఒక మహోన్నతమైనటువంటి చారిత్రాత్మక సంఘటన. అంబేద్కర్ స్ఫూర్తివనం ప్రపంచంలోనే ఒక పర్యాటక కేంద్రంగా రూపొందించబడుతుంది. చారిత్రాత్మకమైన ప్రదేశంలో స్వరాజ్ మైదానంలో అంత గొప్ప విగ్రహం పెట్టడం వలన జగన్మోహన్ రెడ్డి గారికి మన రాష్ట్ర ప్రజల నుండి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుండి పెద్ద ఎత్తున లక్షలాది మందిగా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరటానికి మాత్రం ఇక్కడికి వచ్చాను. సెల్లున్న ప్రతి వ్యక్తి చలో విజయవాడ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతం చేద్దామనే నినాదంతో అంబేద్కర్ అందరివాడు అమెరికాలోను, కెనడాలోను, ఆస్ట్రేలియాను, విదేశాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు బ్రహ్మాండంగా పెడతా ఉన్నారు. ఎందుకంటే అంబేద్కర్ గారిని ఐక్యరాజ్య సమితి అంబేద్కర్ గారి బర్త్డేని ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించింది, ప్రపంచం గుర్తించింది. ఒక తలమానికంగా విజయవాడకి, మన రాష్ట్రానికి తలమానికంగా ఇంత పెద్ద ఎత్తు విగ్రహం ఎక్కడా లేదు. అంబేద్కర్ జాతరని గ్రామ గ్రామాలుగా మనం ఎడ్యుకేట్ చేసి మన వాళ్ళని విద్యార్థులవని, ఉద్యోగస్తులవని, కార్మికులవని, కార్యకర్తలవని, అదేవిధంగా అనేక పార్టీలు, వివిధ కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా అంబేద్కర్ గారు అందరి వాడనే నినాదంతో జై భీమ్ నినాదాలు చెప్తూ రేపు 19వ తారీఖున లక్షలాది మంది రావాల్సిందిగా కోరటానికి మాత్రం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం.